హాయ్ అందరికీ, హాయ్ అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, మీరు బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటా. ఏంటంటే చాలామంది అడుగుతున్న క్వశ్చన్ ఒకటే నన్ను, అంటే మరి ఎందుకు వాళ్ళకు తెలియక అడుగుతురా లేకపోతే డౌట్ వచ్చి అడుగుతురా నాకు తెలియట్లేదు. అంటే నేను కూడా, నాది కూడా కొంచెం పొరపాటు ఉంది. పొరపాటు అంటే నేను ఏదో ఒక చిన్న షార్ట్ వీడియో పెడితే అది చూసి వాళ్ళకు కూడా అర్థం అవ్వేమో, నేను అలా పెట్టలేదు. అందుకని ఇప్పుడు ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలామంది అడిగిరు. చాలామంది అడిగేసరికి నాకు కూడా ఎందుకులే ఒక వీడియో చేసి పెడితే అయిపోతుంది కదా అని అనుకున్నా. అనుకొని చేద్దాం అనుకుంటున్నా కానీ నాకు వీలు కావట్లేదు, అందుకనే చేస్తున్నా. చాలాసేపు చెప్పను, ఎందుకంటే నాకు అంత పెద్దగా ఏమంటారు అది చేయడం రాదు కాబట్టి చెప్తాను. మీరందరూ అడుగుతున్న క్వశ్చన్ ఒకటే నన్ను, మీ ఛానల్ మానిటైజేషన్ అయిందా, మీకు google పిన్ వచ్చిందా, మీకు google పిన్ వచ్చిందా అని. నా ఛానల్ మానిటైజేషన్ అయ్యి నాకు నెల 40, అదే నెల 15 రోజులు 2 నెలలు అవుతుంది. అయితే ఛానల్ మానిటైజేషన్ అయిన 15 రోజులకు నాకు డాలర్స్ యాడ్ అయినాయి. డాలర్స్ యాడ్ అయినాక మళ్ళీ google పిన్కి అప్లై చేసుకోమని చెప్పారు. అప్లై చేసుకున్నా. అప్లై చేసిన వారానికే వచ్చింది నాకు. కరెక్ట్ వారం కూడా కాదు, 7 6 డేస్కే, అదే 6 రోజులకే వచ్చింది నాకు google పిన్. ఆ 6 రోజులకు వచ్చింది. 7వ రోజు నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకున్నా. నాకైతే google పిన్ వచ్చింది. మామూలుగా ఇదే కవరు ఒక చిన్న షార్ట్ వీడియోలో ఉంటుంది, కాకపోతే ఓన్లీ కవర్ని మాత్రమే చూపించిన నేను. ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎప్పుడు వచ్చింది అనేది కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఏదో తెచ్చి ఏదో చూపిస్తున్నానని మీరు అనుకుంటారు కదా. ఇదే కవరు కూడా ఇలానే ఇదే ఉంటుంది, ఇలానే ఉంటుంది. మళ్ళీ మానిటైజేషన్ కోసం ఇచ్చినాక అయితే ఓపెన్ చేసినాము. కానీ మీరు అడుగుతున్నారు కదా, మీకు అందరికీ చూపించాలి కదా అని నేను చూపిస్తున్నాను. నాకైతే వచ్చింది google పిన్ను. నాకైతే google పిన్ వచ్చింది. బాగా చూడండి. కాకపోతే దీన్ని ఓపెన్ చేసినాం, ఎందుకంటే ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత ఓపెన్ చేసి పెట్టుకున్నాం, ఎందుకంటే డాలర్స్ యాడ్ కావాలి కాబట్టి వచ్చింది. ఇది రావడానికి కారణము నా 2 సంవత్సరాల కష్టము, నా కూతురు కష్టం. నా కష్టానికన్నా నా కూతురుది ఎక్కువ ఉంది. ఎందుకంటే నాకు ఎలా వీడియోలు పెట్టాలనో, ఎలా ఎడిటింగ్ చేయాలనో అసలు ఏమీ రాదు నాకు. మీకు అందరికీ తెలుసు నాకు చదువు రాదని. కానీ మొత్తం దీని కష్టం, ఆమె కష్టమే ఇది, నా కష్టం కాదు. నాది కొంచెము, ఆమెది ఎక్కువ. దాంట్లో ఆమె దానికన్నా మీ అందరిది ఎక్కువ. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరందరు సపోర్ట్ చేసినందుకే నాకు ఈరోజు ఇది వచ్చింది. ఇది మీ అందరిదే, ఎందుకంటే మీరందరు లేనిది ఇదైతే మాకు రాలే కదా. సబ్స్క్రైబర్స్ అందరిది ఇది.
నాకు తెలిసో తెలియకుండా నాకు వచ్చి రాక మాట్లాడుతున్నా, ఏమైనా తప్పు ఉంటే సారీ, ఏమనుకోవద్దు. నాకైతే google పిన్ వచ్చింది. చాలామందికి ఇంకా నన్ను అడగారని అనుకుంటున్నా, నీకు google పిన్ వచ్చిందా సిస్టర్ అని. ఎందుకంటే చాలామంది అడిగిరు, ఒక్కరు కాదు ఇద్దరు కాదు చాలామంది అడిగిరు, నీకు google పిన్ వచ్చిందా, google పిన్ వచ్చిందా, డాలర్స్ యాడ్ అవుతున్నాయా అని. నాకు సగానికి కరెక్ట్ సగమైన డాలర్సు google పిన్ వచ్చింది. వచ్చి కూడా కరెక్ట్ ఈ రోజుకు నెల, ఈరోజు 7వ తారీఖు కదా, ఈ రోజుకు నెల. అందుకని నేను వీడియో చేయలేకపోయినా పెట్టలేకపోయినా అందరూ అడుగుతుర్రు కదా అని పెడుతున్నా. google పిన్ అయితే వచ్చింది. అందరికీ thank you. మాకు సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేసి ఇది రావడానికి కారణమైన అందరికీ thank you, thank you, thank you, thank you. Google pin వచ్చింది సిస్టర్స్, బ్రదర్స్, అడిగిన వాళ్ళందరికీ. ఓకేనా, బాయ్ మరి అందరికీ. ఏదో తెలిసి తెలియక వచ్చి రాక మాట్లాడినా, మా పాప కూడా లేదు పక్కన, ఒక్కదాన్నే మాట్లాడుతున్నా. ఎలా మాట్లాడినా నాకు కూడా అర్థం కాదు. కానీ google పిన్ గురించి చెప్దామని మాత్రం వీడియో చేస్తున్నా. ఇంకా దీన్ని ఏమంటారు, నాకు ఎక్కువ చాలామంది ఇట్లా ఎక్కువగా చేసి వీడియో చేసి పెడతారు, కానీ నాకు అలా కూడా రావట్లేదు. ఓకేనా, అందరికీ thank you, thank you, thank you so much. మాకు ఇది రావడం కారణం మీరందరే. ఓకే మరి అందరికీ బాయ్. నాకైతే google పిన్ వచ్చింది, 1 మంత్ అవుతుంది, డాలర్స్ యాడ్ అవుతున్నాయి. అయ్యో దీంట్లో ఒకటి ఉంది చెప్తాను, ఎవ్వరే కానీ లైవ్లలో పిల్లలను చూపించకండి. నాకు google పిన్ రాక, అయ్యో ఇది ముందే చెప్పాలి సారీ. google పిన్ రాకముందుకు మస్తు కష్టపడినా నేను. ఎందుకంటే మా బాబు కనిపించిండు లైవ్లో, నా లైవ్ పోయింది, ఆఫ్ అయిపోయింది. ఆఫ్ అయిపోయి 20 డేస్ రాలేదు. కానీ చిన్నపిల్లలను మాత్రం లైవ్లో కనిపించనీయకండి, ఎందుకంటే లైవ్ పోయినాక ఎంత కష్టం ఉంటుందో ఆ కష్టం నేను పడినా నాకు తెలుసు. మీరు కూడా అలాంటి కష్టాలు తెచ్చుకోకండి, పిల్లలను కొంచెం దూరం ఉంచండి, చూసి లైవ్లు చేసుకోండి. నాకు తెలిసిన కొంచెం చెప్తున్నా. నేనైతే ఇప్పుడు మా బాబుని కనిపించట్లేదు, అంటే పిల్లలు ఇద్దరికి ఏజ్ తక్కువనే, ఇద్దరు కనిపించట్లేరు. ఓకేనా, ఫస్టే చెప్పాలి, నాకు గుర్తు రాలేదు చెప్తున్నాను, సారీ ఏమనుకోవద్దు ఫస్ట్ చెప్పనందుకు. ఓకేనా, బాయ్.